Hello all, happy new year అందరికీ. Welcome to innovation of Asha. And ఈరోజు అయితే మనకి కొత్త డిజైన్ అండి, ఇది కూడా ఆర్డర్ ఇచ్చింది. సో పిస్తా గ్రీన్ అనమాట. సో బ్యాంగిల్స్ బాగున్నాయా? సో బాగుంటే ప్లీజ్ కమెంట్. అండ్ ఇవి ఎలా చేసామో కూడా చూసేద్దాం, ఓకేనా? స్టార్ట్. ఫస్ట్ అయితే సెట్లో ఒక బ్యాంగిల్ అయితే నేను ఆల్రెడీ మేక్ చేశానండి. సో అట్లాంటిది ఇంకొకటి చేసేద్దాము, అది ఎలానో చూద్దామా. సో ఫస్ట్ అయితే నేను ఫోర్ పార్టీషన్స్ అయితే తీసుకున్నాను, సేమ్ ఈక్వల్ పార్టీషన్స్. మనకి ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. సో ఎట్లా చేసుకోవాలో కూడా ఒక షార్ట్ అనేది నేను మీకు పోస్ట్ చేస్తాను. సో మనము ఫోర్ పార్టీషన్స్ సరిపడగా నేను గమ్ అనేది జస్ట్ శాంపుల్ కూరికి నాకు తెలియడానికి అని చెప్పి జస్ట్ అటాచ్ చేస్తున్నాను అంతే, జస్ట్ స్టిక్ చేస్తున్నాను. సో తర్వాత నేను అనమాట ఇప్పుడు ఫోర్కి అదే ఫోర్ పార్టీషన్స్ కూడా నేను త్రీ ఎంఎం ఈ స్టోన్స్ ఉంటాయి కదా, త్రీ ఎంఎం గ్లాస్వి వైట్ స్టోన్స్ అవి అటాచ్ చేసుకుంటున్నాను. సో దాని తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి తీసుకునేది షుగర్ బీడ్స్ అండి. ఈ షుగర్ బీడ్స్ కూడా మనకి టూ టైప్స్ ఉంటాయి, మ్యాట్ ఫినిష్లో ఉంటాయి, గోల్డ్ ఫినిష్లో ఉంటాయి అనమాట. సో నేను మ్యాట్ ఫినిష్లో తీసుకున్నాను. సో రౌండ్గా కూడా మనం ఇట్లా అటాచ్ చేసుకోవడము. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ వైట్ పియర్ స్టోన్స్ చైన్ ఉంటుంది కదండి. సో దాని చైన్ని మనకి అవుట్లైన్ అనమాట, మొత్తం ఒక ఫ్లవర్ షేప్ అన్నట్టు ఇంకా వైట్ది పియర్స్. ఇది మీటర్ వైజ్ అమ్ముతారు కదా ఎలానో, మనకి మీటర్ పది seventeen rupees, twenty two rupees అట్లా. ట్వంటీ టూ కూడా ఉండదు లేని సెవెంటీన్ అట్లా ఉంటుంది. ఒక్కొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది, ఒక one or two rupees difference ఉంటుంది అంటే ప్రతి. సో నేను ఇన్స్టాగ్రామ్లో నేను ఇస్తాను, నేను ఎవరి దగ్గర తీసుకున్నాను, ఒక టూ త్రీ దగ్గర తీసుకుంటున్నాను. సో వాళ్ళు అయితే లింక్స్ అనేది పెడతాను డిస్క్రిప్షన్లో, చూసి నేర్చుకునే వాళ్ళు కొనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి జర్దోజీ అనమాట. సో దర్జోజీ ఫస్ట్ నేను మెజర్ తీసుకుంటున్నాను అనమాట. అదైతే మనకి అటాచ్ చేసుకున్నప్పుడే కొంచెం ఈజీగా ఉంటుంది. సో కొంచెం ఎక్సెస్ వచ్చినా ఓకే, మనం తీసుకున్నా ఎక్సెస్ వచ్చిన తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనకి ఇదండి మెయిన్, అందుకే మేము స్లో చూపిస్తున్నా. మనం గమ్ అనేది మనకి ఏ షేప్లో కావాలనుకుంటున్నామో ఆ షేప్లో మనం ఫస్టే డ్రా చేసుకున్నట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకి అటాచ్ చేసుకున్నప్పుడు అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట ఆ షేప్లో. సో చూసారా, సో ఆ షేప్లో నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఎక్సెస్ వచ్చింది కొంచెం, దాన్ని కట్ చేసేసుకున్నాను. మనకి తక్కువ వస్తే ప్రాబ్లం కానీ ఎక్కువ వస్తే పెద్ద ప్రాబ్లం ఉండదు, మనకు సరిపడగా తీసుకుని కట్ చేసుకోవడమే కదా. సో నెక్స్ట్ కూడా సేమ్ ఇంకా అదే, ఇంకా దీనికి దానికి గ్యాప్లో మాత్రం నేను ఒక త్రీ ఎంఎం స్టోన్ అనేది అటాచ్ చేసుకున్నాను. నేను కొంచెం స్లోగా చూపిస్తున్నాను చూడండి కొంచెం, అంతే. సో మధ్యలో త్రీ ఎంఎం స్టోన్ అనేది అటాచ్ చేసుకుంటాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనకి లీవ్స్ కోసం అని చెప్పి లీవ్స్ కోసం అని చెప్పి నేను సిక్స్ కే I కుందన్స్ తీసుకున్నాను అనమాట. ఇవి ఈచ్ కాడకి సిక్స్ పడతాయి అంతే, అటు ఒకటి ఇటు ఒకటే కదా. సో సిక్స్ కే ఇది కూడా వైట్ I glass కుందన్స్ తీసుకున్నాను. సో అంతేనండి, మొత్తం ఈ పార్టిషన్స్ అంతా కూడా నేను అట్లా ఫిల్ చేసేసుకున్నాను ఒక బ్యాంగిల్ మొత్తం. సో చూడడానికి అయితే అవుట్పుట్ అయితే చాలా బాగానే వచ్చింది. సో మధ్యలో ఇంకొకటి హెవీ బ్యాంగిల్ ఒకటి ఉందండి, నెక్స్ట్ అదే చూపిస్తాను మీకు నేను. అది కూడా నాకు నియర్లీ ఆ బ్యాంగిల్ అయితే నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది ఆ ఒక్క బ్యాంగిల్ చేయడానికి. కొంచెం నీట్గా ఫినిషింగ్ రావడానికి అని చెప్పి కొంచెం స్లోగా చేసుకుంటున్నా. సో అదండి ఇది. ఈ బ్యాంగిల్ కొంచెం ఫాస్ట్ మోడ్లోనే పెట్టేస్తున్నాను అండి, మీకు చూస్తే అర్థమైపోద్ది కదా.
మనకి ఈ సెట్లో గోల్డ్ మెటల్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి, బాల్వి. సో అవైతే మెటల్ బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ కాదు.
సో నెక్స్ట్ చెప్పాను కదా మీకు, ఆల్రెడీ నేను హాఫ్ చేసుకున్నానండి బ్యాంగిల్ ఇది. సో మిగిలింది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఏం లేదండి, ఫస్ట్ ఒక ఇంటూ మార్క్ లాగా పెట్టుకున్నాం మనం గమ్ని. సో రాంబస్ షేప్లో వైట్వి గ్లాస్ కుందన్స్ ఉంటాయి. సో అవి మనం అటాచ్ చేసుకోవడమే. రాంబస్వి రాంబస్వి ఇంటూ మార్క్ ఒక ఫోర్ పడతాయి అని మీకు స్లోగా చూపిస్తున్నాను. సో కొంచెం అర్థమవుతుంది. అటు రెండు ఇటు రెండు పెట్టిన తర్వాత మధ్యలో పైన త్రీ ఎంఎంది ఈ చిన్నవి స్టోన్స్ ఉంటాయి కదా, సో అవి దాని మీద పెట్టేయడం అంతే, మనకు కొంచెం నీట్గా కనిపిస్తుంది అది. దాని తర్వాత త్రీ ఎంఎంది పెట్టుకోవడమే దానిపైన. సో నేను బ్యాంగిల్ అంతా కూడా అట్లనే చేశాను కాబట్టి నేను మొత్తం అయితే చూపించలేదు. సో లాస్ట్లో మీకు నేను ఒక వీడియో ఆర్ పిక్ అనేది యాడ్ చేస్తాను మీకు బాగా కొంచెం బెటర్ అండర్స్టాండింగ్కి. సో నెక్స్ట్ వచ్చి నేను సేమ్ పిస్తా కలర్వే స్క్వేర్వి తీసుకున్నా స్టోన్స్. సో అవి కూడా మనకి ఫోర్ సేమ్ అలానే ఫోర్ షేప్లో మనం అటాచ్ చేసుకోవడమే, దానిపైన మళ్ళీ త్రీ ఎంఎంది స్టోన్ అటాచ్ చేయడం అంతే. సో బ్యాంగిల్ అంతా కూడా సేమ్ అదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. సో మనం చూడడానికి ఎట్లా ఉంటుంది అంటే కొంచెం జంబ్లింగ్ జంబ్లింగ్లా ఏ డిజైన్ ఎక్కడ అన్నట్టుగా ఉంటుంది, చూడగానే బాగుంటుంది. ఇది ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా సరే మనకి నీట్గా ఉంటుంది. కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే ఇది ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా సరే బాగుంటుంది మంచిగా. సో అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను సైడు ఈ ఫోర్ స్క్వేర్ కూడా సింగిల్ బ్యాంగిల్స్ చేశానండి. అవి చూపించలేదు, వీడియో తీయలేదు. సో అవి చూడగానే అర్థమైపోతాయి అని చెప్పి సో అంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదా డబుల్. సో ఇది సింగిల్ అనమాట, స్క్వేర్ వే సింగిల్ బ్యాంగిల్స్ చేశాను. సో అటు ఒకటి ఇటు ఒకటి అన్నట్టు మీకు సెట్ చూస్తే అర్థమైపోద్ది. సో ఇంకా నేను ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను చూడండి. ఇది మొత్తం అయితే షూట్ చేయలేదు నేను, బ్యాంగిల్ ఓవర్ లుక్ అయితే, sorry for that. So final look అయితే ఇదండి. Thank you for watching. Bye bye.